హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక కొత్త పెన్షన్ స్కీమ్పై కేంద్రం కసరత్తు. 60 ఏళ్ళు దాటిన వారందరికీ వర్తింపు. ఈపీఎఫ్ఓ ఆధ్వర్యంలో నిబంధనల రూపకల్పన, త్వరలో అభిప్రాయ సేకరణ. కొత్త పెన్షన్ స్కీమ్ అమలుకు కేంద్రం సన్నాహాలు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక దేశంలోని ప్రజలందరికీ కొత్త పెన్షన్ పథకం తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అసంఘటిత రంగంలోని వారితో సహా పౌరులందరికీ ప్రయోజనం కల్పించే ఉద్దేశంతో సార్వత్రిక పెన్షన్ పథకంపై కేంద్రం కసరత్తు చేస్తుందని కార్మిక మంత్రిత్వ శాఖ వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం అసంఘటిత రంగానికి చెందిన నిర్మాణ రంగ కార్మికులు, గిగ్ వర్కర్లకు సంబంధించి ప్రభుత్వం నిర్వహించే పెద్ద పొదుపు పథకాలేవీ లేవు. ఇప్పటికే అమల్లో ఉన్న ఈపీఎఫ్ఓ వంటి పథకాల్లో ఉద్యోగులు వారు పనిచేసే సంస్థ నుండే కంట్రిబ్యూషన్లు జమ అవుతున్నాయి. వీటిలో ప్రభుత్వం నుండి ఎలాంటి వాటా జమ కాదు. పెట్టుబడిదారునికి 60 ఏళ్ళు నిండిన తర్వాత నెలకు 1000 రూపాయల నుండి 1500 రాబడిని అందించే అటల్ పెన్షన్ యోజన, వీధి వ్యాపారులు, గృహ నిర్మాణ కార్మికులకు ప్రయోజనం చేకూర్చే ప్రధానమంత్రి శ్రమ్ యోగి మన్ధన్ యోజనతో పాటు 60 ఏళ్ళు నిండిన రైతులకు నెలకు 3000 అందించే ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన వంటి పథకాలు ప్రస్తుతం అమల్లో ఉన్నాయి. వీటికి కొంత మొత్తం ప్రజలు చెల్లిస్తూ ఉండగా మరికొంత ప్రభుత్వం భరిస్తుంది. భారత్లో 2036 నాటికి సీనియర్ సిటిజన్ల జనాభా 22.7 కోట్లకు చేరుతుందని అంచనా. ఇది మొత్తం దేశ జనాభాలో 15%. ఇక 2050 నాటికి వీరి సంఖ్య దేశ జనాభాలో 20%కి అంటే 34.7 కోట్లకు చేరుతుందని భావిస్తున్నారు. America, Canada, Europe, Russia, China తదితర దేశాలు ఇప్పటికే పెన్షన్లు, ఆరోగ్య సంరక్షణ, నిరుద్యోగ ప్రయోజనాలను కవర్ చేసే సామాజిక భద్రతా వ్యవస్థలను ఏర్పాటు చేశాయి. ఇక Denmark, Norway, Sweden, Netherlands, New Zealand వంటి దేశాలు ఇప్పటికే సార్వత్రిక పెన్షన్ పథకాలను అందిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మన దేశంలోనూ కూడా సామాజిక భద్రతను విస్తరించే లక్ష్యంతో 60 ఏళ్లు దాటిన వారందరికీ ఒకే పెన్షన్ పథకం అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం దేశంలో ఉన్న పొదుపు లేదా పెన్షన్ పథకాలను హేతుబద్ధీకరించి ఈ కొత్త కార్యక్రమాన్ని అమలు చేసే అవకాశం ఉందని కార్మిక శాఖ వర్గాలు వెల్లడించాయి. ఉద్యోగం చేస్తున్న వేతన జీవులతో పాటు స్వయం ఉపాధి పొందుతున్న వారికి కూడా కొత్త విధానం వర్తించేందుకు వీలుగా ఈపీఎఫ్ఓ ఆధ్వర్యంలో విధి విధానాలను రూపొందించినట్లు పేర్కొన్నారు. ప్రస్తుతానికి న్యూ పెన్షన్ స్కీమ్ అని పిలిచే ఈ కొత్త పథకం ఇప్పటికే అమల్లో ఉన్న ఎన్పిఎస్ స్థానాన్ని భర్తీ కానీ విలీనం కానీ చేయబోదని ఆ వర్గాలు వివరించాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.